2025 నుండి ధనవంతులయ్యే అదృష్ట రాసులు వీరే, అందులో మీరున్నారా? 2025 సంవత్సరం నుండి కొన్ని రాసులకు అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులయ్యేటటువంటి రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 కొత్త సంవత్సరం నుండి కొన్ని రాసులకు పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల వారు చాలా అదృష్టవంతులు అవుతారని, త్వరలోనే కోటీశ్వరులు అవుతారని రాసుల చక్రం వివరిస్తుంది. జాతకంలో శనిదేవుని ఆశీర్వాదం ఉంటే ఎలాంటి వారైనా సరే వెంటనే కోటీశ్వరులు అవుతారు. కాబట్టి ఈ 2025 సంవత్సరం నుండి కొన్ని రాసుల వారి జాతకంలో శనిదేవుడు అద్భుతంగా బలపడుతున్నాడు. కాబట్టి 2025 సంవత్సరం నుండి కొన్ని అదృష్ట రాసుల వారు పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అత్యంత ధనయోగాలు ఏర్పడబోతున్నాయి. ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నారు. దీనివలన ఈ 2025 నుండి కొన్ని రాసుల వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఇంతటి భాగ్యవంతులు ఎవరు, ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నాము అనేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. మర్చిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, మీరు చేసే ఒక లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ 2025 సంవత్సరం నుండి కొన్ని రాసుల జీవితాలు మారబోతున్నాయి. జీవితంలో ఉండే కష్టాల బాధలన్నీ తొలగిపోయి భాగ్యవంతులు కాబోతున్నారు. కొత్త ఏడాది చక్రం తిప్పబోయే రాసుల్లో కన్యా మొదటి స్థానంలో ఉంటుంది. ఈ 2025 సంవత్సరం నుండి కన్యా రాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందబోతున్నారు. ఇక కన్యారాశి వారికి నూతన సంవత్సరంలో పట్టిందల్లా బంగారం కాబోతుంది. కన్యారాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. కన్యారాశి వారికి అద్భుతమైన ధనలాభాలు కలగబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కన్యారాశి వారి ఆర్థిక పరిస్థితి ఈ కొత్త సంవత్సరంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు ఏ పని చేసినా సరే అదృష్టం కలిసి రాబోతుంది. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా సంతానం కలగబోతుంది. కన్యారాశి వారికి ఈ 2025 సంవత్సరం నుండి అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు. ఇక ఈ 2025 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న రాశుల్లో వృషభ రాశి ఒకటి. ఈ నూతన సంవత్సరం అంతా వృషభ రాశి వారికి అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది.
ఎన్నో శుభయోగాలు కలగబోతున్నాయి. జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అదృష్టం మాత్రం రెట్టింపు కాబోతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమైపోతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సంవత్సరం బాగా కలిసి రాబోతుంది. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారి కలలు నెరవేరుతాయి. ఈ 2025 సంవత్సరం మాత్రం వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. కాబట్టి ఈ అద్భుతమైన సమయాన్ని మీరు దుర్వినియోగం చేసుకోకుండా బాగా ఉపయోగించుకోండి. 2025 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి తులారాశి. 2025 సంవత్సరం నుండి తులారాశి వారికి కాలం కలిసి రాబోతుంది. ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వినబోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు పొందుతారు. జీతాలు పెరగబోతున్నాయి. వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఆర్థికంగా బాగా స్థిరపడబోతున్నారు. అయితే తులారాశి వారు ఈ నూతన సంవత్సరంలో మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయండి. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఈ సమయాన్ని ఉపయోగించండి. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. 2025 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఈ 2025 సంవత్సరం మొత్తం కుంభరాశి జాతకులకు శనిదేవుడు అపారమైన ధనాన్ని ఇవ్వబోతున్నాడు. గతంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడబోతున్నాయి. కుంభరాశి వారి దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి. ఈ నూతన సంవత్సరం మాత్రం కుంభరాశి వారికి అదృష్టం పెరుగుతుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరాన్ని వృధా చేసుకోకుండా బాగా ఉపయోగించుకోండి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవాలి. 2025 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఐదవ రాశి మేషరాశి. ఈ నూతన సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వరించబోతుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. అపారమైన ధనాన్ని కూడా పెట్టుకుంటారు.
లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కొత్త సంవత్సరం మాత్రం మేషరాశి వారికి అదృష్టం తలుపు తట్టినట్టే. ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా మెరుగైన ఫలితాలను పొందబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కలిసి రాబోతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. 2025 సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఆరవ రాశి సింహరాశి. ఈ 2025 సంవత్సరం నుండి సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా విపరీతమైన డబ్బులు సంపాదిస్తారు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు ఈ రాశుల్లో సింహరాశి ఒకటి. మీరు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఏ పని చేసినా కాలం కలిసి వస్తుంది. మీరు చేసే పనులను ఎవరితోనూ చెప్పకండి. ఇలా చెప్పడం వల్ల మీ పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ రాబోతున్నాయి. ఇక వ్యాపారాలు చేసేవారికి చెప్పనక్కర్లేదు, అంత సంపాదన సంపాదించబోతున్నారు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని నడిచొస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఈ 2025 సంవత్సరం నుండి మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. విలాసవంతమైన జీవితాన్ని గడపబోతున్నారు. కాబట్టి 2025 సంవత్సరం నుండి ఈ వీడియోలో చెప్పిన 6 రాసులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.